అండి, welcome to my channel. నేనైతే ఈరోజు ఏడు చుక్కలు నాలుగు వచ్చే వరకు ముగ్గులు వేస్తున్నానండి. చూడండి, ఇక్కడ నేను ఐదు ముగ్గులు వేసానండి. ఈ ఐదు ముగ్గులు కూడా ఏడు చుక్కలు నాలుగు వచ్చే వరకేనండి. ఈ ముగ్గులు అయితే చాలా ఈజీగా ఉంటాయండి, ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, చుక్కలు ఎలా పెట్టాను. రెండు చుక్కలకు మధ్యలో ఒక చుక్క అలా వచ్చేటట్టు పెట్టానండి. ఈజీగా వేసుకోవచ్చండి. డైలీ మనము పొద్దున్నే ఇంటి ముందు వేసుకోవచ్చు చుక్కలు పెట్టి. చూడండి, చాలా ఈజీగా ఉంటాయండి ముగ్గులు. ఈ ఏడు చుక్కలు నాలుగు వచ్చే వరకు ముగ్గు చుక్కలు పెట్టి ముగ్గులు వేసే దాంట్లో మస్తు రకాలు ఉంటాయండి. కాకపోతే నేను ఇక్కడ ఐదు ముగ్గులు వేసాను. ఇది ఒక రకం ముగ్గు, ఒక ఒక ముగ్గు అండి. ఇప్పుడు ఇంకొకటి వేస్తున్నాను. ఇది కూడా చాలా ఈజీగానే ఉంటుందండి. సింపుల్గా ఉంటాయి, ఈజీగా ఉంటాయండి ముగ్గులు. చూడండి, నేను డైలీ పెడుతుంటానండి వీడియోస్ ముగ్గులవి. అంతేకాక ఈ ఛానల్లో శారీ కుచ్చులు కూడా పెడుతున్నానండి, అవి కూడా చూసి నేర్చుకోండి. ఈ ముగ్గులు కూడా నేను ఎలా వేస్తున్నానో చూసి నేర్చుకోండి, మీరు కూడా వేయగలుగుతారండి ఈజీగా. ఇదేమో మూడో ముగ్గు అండి. ఇది కూడా చాలా ఈజీగానే ఉంటుందండి ముగ్గు. సింపుల్గా ఉంటాయి, ఈజీగా ఉంటాయండి. మనం పొద్దున్నే లేచి ఏ ముగ్గు వేయాలి ఏ ముగ్గు వేయాలని అనుకుంటాం కదండి. ఏడు చుక్కలు నాలుగు వరుసలు ముగ్గు పెట్టి ఈ ముగ్గులు వేసుకోవచ్చండి డైలీ.
చుక్కలు కూడా చాలా నీట్గా పెట్టాలండి, పెడితేనే ముగ్గు నీట్గా వస్తుంది. ముగ్గుల వీడియోస్ పెడుతుంటాను కదండి, చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ముగ్గులను కూడా. కుచ్చుల వీడియోస్ కూడా పెడుతున్నాను కదండి, అవి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చూడండి ఎంత ఈజీగా ఉన్నాయో ముగ్గులు. ఈ ముగ్గు అయితే చాలామందికి రావచ్చు అని అనుకుంటున్నానండి. ఇదైతే అన్నిటికంటే ఈజీగానే ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు ఇంకా సారీ అండి. చూడండి, ఇది లాస్ట్ ముగ్గు అండి. ఈ ముగ్గులన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కూడా ఇంకా ముగ్గుల వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్ట్ వస్తుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ముగ్గులు బాగాలేవు ఏమో అని అనుకుంటున్నానండి. చూడండి ఎలా వేస్తున్నాను. ఇది కూడా చాలా ఈజీగానే ఉంటుందండి ముగ్గు. అంతేనండి, ముగ్గులు అన్నీ చాలా ఈజీగా ఉంటాయి. చూడండి, అన్ని ముగ్గులు వేసిన తర్వాత ఎలా ఉన్నాయో ముగ్గులు మొత్తము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.